హౌస్లో ఇప్పటికే రెండు గ్రూప్స్గా అయితే డివైడ్ అయిపోవడం మనందరం చూస్తూ ఉన్నాం. టాస్క్లోనే కాకుండా రియల్గా హౌస్లో కూడా రెండు గ్రూప్స్గా అయితే డివైడ్ అయిపోతూ ఉంటున్నారు. అందులో యశ్విని, నవీన్, సోనియాతో పాటు నిఖిల్ కూడా అటు ఇటుగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక యశ్విని మాట్లాడుతూ ఉంటే సోనియా మాత్రం నిఖిల్ వైపే చూస్తూ ఉంది. ఇక అది గమనించిన నవీన్, యశ్వినిలు నవ్వుతూ ఉంటే ఇక నిఖిల్ కూడా సిగ్గుపడుతూ ఉంటాడు. అయితే యశ్విని అయితే నీ ఫుడ్ నాకే ఇచ్చేస్తావు కదా అంటూ పంచలేస్తూ వస్తుంది నిఖిల్ పైన. నిఖిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు, హౌస్లో ఎవరికైనా సరే అవన్నీ ఇస్తాను అంటూ నిఖిల్ ఎంతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మయ్య, నిఖిల్ ఇంకా సోనియాకి దూరం అవుతున్నాడు, మణికంఠతో దగ్గరగా క్లోజ్గా ఉంటున్నాడు అనుకునే లోపల నిఖిల్ ఇటువంటి చేష్టలతో అసలు నిఖిల్ గేమ్ పైన తన ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ వస్తున్నారు. ఇదే విషయం పైన యశ్విని నిఖిల్కి వార్న్ చేస్తూ వచ్చింది. నువ్వు బయట ఆడియన్స్ని, ఫ్యామిలీని డిసప్పాయింట్ చేస్తున్నావు, ఇలా ఉండి నీ గేమ్ కోసం నువ్వు ఫోకస్ చేయి, ఇక్కడ హౌస్ మేట్స్ అందరూ నీలాంటి కంటెస్టెంట్సే, గుర్తుపెట్టుకో, ఎవరిని ఇంప్రెస్ చేయక్కర్లేదు అంటూ.